మిత్రులారా, వడ్డీ వ్యాపారం తెలుసా మీకు? ఆ పవర్ రెవెన్యూ వాళ్ళకే ఉంది, మా తహసీల్దార్కే ఉందని చెప్తున్నా. వడ్డీ వ్యాపారం ఎవడు చేసుకుంటే నాకేం చేసేది? కానీ ఆ వడ్డీ వ్యాపారం చేయాలి అంటే దాన్ని మనీ లెండింగ్ లైసెన్స్ అంటారు. అప్పులు అప్పటికప్పుడు పైసలు కావాలంటే ఎవరు ఇయ్యాలి? ఎవరో ఒకరు ఇవ్వాలి కదా. అది ఏందో కానీ మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న కోమటోళ్ళు ఆ వ్యాపారం చేస్తలేరు. చేస్తే మంచిగా ఉండే, మరి ఎందుకు చేస్తలేరు నాకు అర్థమవుతలేదు. ఆ వడ్డీ వ్యాపారం అంతా కూడా మార్వాడీలే చేస్తారు. అది మంచా చెడా దానివల్ల ఏముందో తెలియదు. కాకపోతే మీకు తెలియవలసిన అంశము దాంట్లో సింపుల్గా వాడు కూర్చుంటాడు, మీరు పోగానే బిందెలు సామాన్లు అవి తీసుకుపోయి పైసలు ఇస్తాడు. దానికి ఎట్లా ఉండాలి అనే దాని మీద ఒక కొద్దిసేపు మీకు అవేర్నెస్ కోసం చెప్తాను. వీడియో చూసి దయచేసి లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తామని కోరుకుంటున్నాను. తప్పకుండా చేస్తారని కూడా ఆశిస్తున్నాను. మిత్రులారా, దీన్ని పాన్ బ్రోకింగ్ అంటాం. అంటే వడ్డీ వ్యాపారం చేయాలి అని అనుకుంటే జనరల్గా మార్వాడి వాళ్ళే చేస్తున్నారు, మరి అది ఎందుకో తెలియదు. ఎక్కువ గుజరాతీ వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు. నేను సెవెంటీస్లో సెవెంటీ ఎయిట్ గ్రాడ్యుయేషన్ నాది, సెవెంటీ ఎయిట్ సెవెంటీ నైన్. మాకు కొన్ని రిక్షాలు ఉండేవి. నాలుగు రిక్షాలు రిపేర్ వస్తే కొన్ని సొమ్ములు గిరివి పెట్టి రెండు వందల నుంచి రెండు వందల యాభై వరకు తీసుకొని పోయి రిక్షాలను రిపేర్ చేసుకొని మళ్ళీ ఆ పైసలు వచ్చింది తీసుకొని మళ్ళీ ఇప్పించుకుంటుంటేవి. Begum Bazar top most business centre అది మన రెండు రాష్ట్రాలు కూడా కలిపి. ఆంధ్రలో విజయవాడలో కూడా కొన్ని ఉన్నాయి, కానీ ఇంత లేవు. వాళ్ళు ధనరాజగిరి అని వాళ్ళ దగ్గరికి వెళ్ళే వాళ్ళము. ఒక పక్క ఒక పెద్ద రాశి మందం నోట్ల కట్టలు, ఇంకొక పక్క మొత్తం బియ్యం బస్తాల సొమ్ములు, ఓ పెద్ద క్యూ. అంటే బిఫోర్ ఎయిటీ సంగతి చెప్తున్నా మీకు నేను. ఆ నోట్లు చూడటానికి ఇట్లా దొంగతనాన్ని తొంగి చూసేవాడిని. మరి చిన్న డిగ్రీ సెకండ్ ఇయర్ ఇది కదా, టీనేజ్ అప్పుడు ఆ చూసి ఆనందించేవాళ్ళం. ఆ మార్వాడి చిన్న గల్లె గల్లపెట్టి పెట్టుకుంటాడు, ఇట్లా పెడతాడు. ఆ పెద్ద ఎర్ర బుక్ ఒకటి ఉంటుంది, తెల్ల పేజీలు ఉంటాయి, రాస్తూ ఉంటాడు, ఇస్తూ ఉంటాడు, మీరు చుట్ట చుడతాడు, కట్టేసి ఒక నెల మితి పట్టుకుంటాడు, మూడు నెలలకు ఒకటి తీసుకుంటాడు, మూడు రూపాయలు ఇంట్రెస్ట్, మూడు రూపాయలు తను ఇష్టం వచ్చినట్టు ఇంట్రెస్ట్ తీసుకోవడానికి కూడా లేదబ్బా. అది ఆ ఇంట్రెస్ట్ తీసుకొని ఆ అమౌంట్ కట్టి తీసుకోవడానికి తీసుకొని పోతాడు అనమాట. ఆ నో నోట్లు ఈ పక్కకు ఇవి ఉంటాయి, అవి తీసుకుంటాడు. ఆ సొమ్ముకు మన రసీదు ఒకటి ఇస్తాడు, దాన్ని చుట్ట చుట్టి దాన్ని బట్టలు కట్టి మన పేరు ఎంత తీసుకున్నారు ఆ వివరాలను తీసుకొని ఆ పడేసి అక్కడ పక్కన పడేస్తాడు. అది వెళ్ళిపోతుంది కదా లోపలికి. ఇది ఒక పెద్ద వ్యాపారం. అందులో అసలు సేటు ఉంటాడు, మున్షీలు ఉంటారు, రాసే వాళ్ళు ఉంటారు, అవన్నీ చేసే వాళ్ళు ఉంటారు. దానికి ఒక టైం, మళ్ళా మళ్ళీ దానికి ముహూర్తం, పొద్దుగాలేసి కొబ్బరికాయ అవన్నీ రోజు అగరబత్తి ముడి చేసి దాని తర్వాతనే అవి మొదలవుతాయి. ఈయన ఆ వ్యాపారం చేయాలి. ఎట్లా మరి ఎట్లా అప్లై చేయాలి? జిహెచ్ఎంసీ ఏరియాలో మున్సిపల్ కమిషనర్ ఇస్తుండని ఇస్తుంటాడు. ఇది ఒకటే కాదు కదా, మొత్తం ఆల్ ఓవర్ భారతదేశం సంగతి చెప్తున్నాను నేను మీకు. ఆయన అప్లై చేయాలి. ఆయన ఏమేమి చేయాలంటే లైసెన్స్ లైసెన్స్ లేకుండా వ్యాపారం చేస్తే అది క్రిమినల్ చర్య అవుతుంది అని తీసుకుపోయి జరిమానా విధించి లోపల కూడా వేయచ్చు. తర్వాత ఆయన అప్లికేషన్ ఇస్తాడు.
ఆయన పేరు, ఆయన ఊరు, ఆయన అడ్రస్సు, ఆయన ఇంటి వివరాలు. ఈ రోజుల్లో కొత్తగా వచ్చింది ఆధార్. ఆ రోజుల్లో రేషన్ కార్డు ఉండే. రేషన్ కార్డు, ఆధారు, తర్వాత ఇల్లుకు సంబంధించినటువంటి ఒకవేళ ఓన్ ఇల్లు అయితేనేమో ఆ ట్యాక్స్ పేపర్లు, ఆ ఇంటికి సంబంధించిన ఒక మ్యాపు, ఆయన ఏ మడిగలో పెట్టదలుచుకుంటో మడిగి ఫోటో, ఒకవేళ కిరాయి ఇల్లు అయితే ఇంటి ఓనర్తో అగ్రిమెంటు, రెంటల్ అగ్రిమెంట్ రాసుకోవాలి. ఇవన్నీ రాసుకున్న తర్వాత అప్పుడు అప్లికేషన్ ఇవ్వాలి. అప్లికేషన్ ఇచ్చిన తర్వాత ఒక చలాన్ కట్టమని తను ఆల్రెడీ ప్రిస్క్రైబ్ అయ్యి ఉంటుంది చలాను. ఇప్పుడు వెయ్యి రూపాయలు ఏదో అయింది అది. చలాన్తో పాటు తీసుకొని ఇస్తే అప్పుడు ఎంఆర్ఓ గారు దాని మీద ఎండార్స్మెంట్ చేస్తాడు. ఏంటంటే ఎంక్వైరీ అండ్ రిపోర్ట్ అని అంటాడు. ఆర్ఐ గారికి ఇస్తారు, రెవెన్యూ ఇన్స్పెక్టర్కి ఇస్తే ఆయన వెళ్ళి అక్కడ అదంతా ప్రాపర్గా, అంటే ప్రజల వస్తువులకు ప్రజలు ఏదైతే గిరివి పెడతారో, ఏదైతే తనఖా పెడతారో దానికి సేఫ్టీ అంటే సెక్యూరిటీ ఉందా లేదా అని మాత్రం చూడాలి. ఈయన తీసుకుపోయి రేకుల షెడ్లో పెట్టిండు అనుకో, ఆ తిరగొట్టి తీసుకుని పోతే ఏమి ఏమి ఇస్తాడు, చేతులు ఎత్తేస్తారు, అంతా అయిపోయేట, నేను ఏం చేయాలి, మా ఇంట్లో దొంగలు కూడా ఎత్తుకపోయారు అని అంటారు. అట్లా కాకుండా ఆ ఇల్లు వస్తువులు దాచిపెట్టుకోగలిగే అది ఉందా లేదా అని చెక్ చేసి అప్పుడు ఎంక్వైరీ చేసి ఈయన రిపోర్ట్ ఇస్తే దాన్ని బట్టి ఆయన లైసెన్స్ జారీ చేస్తాడు. వ్యాపారం చేసుకునే అతను అన్ని ప్రాపర్టీ ట్యాక్స్ కట్టాలి, తర్వాత అతని నుండి పాస్పోర్ట్లు పెట్టాలి, దానికి సంబంధించినటువంటి ఇంకా మేము మేము ఆ సర్వీస్లో ఉన్నప్పుడు ఒక పదివేల రూపాయల ఎన్ఎస్ఎస్ బాండ్ కూడా పెట్టమనేవాళ్ళు. ఇవన్నీ నథింగ్ వాళ్ళకి, ఇవన్నీ పెట్టుబడి పెట్టే వాళ్ళకు అదేం పెద్దగా ఉండదు. చాలా వరకు ఇది చేస్తారు. ఒక అఫిడవిట్ ఇవ్వాలి, ఆయన ఏం చేయదలుచుకుండు, జనాలకి ఏమి హామీ ఇవ్వదలుచుకుండు అనేది కూడా ఇవ్వాలి. ఒకడే ఒక అది ఎవరు మార్వాడి మిత్రుల దంద చేసిన ఆయన ఒకటే ఊళ్ళో ఒకటే బస్తీలో నాలుగైదు పెట్టాలని అనుకుంటే చాలా మటుకు వాళ్ళు అదే పని చేస్తారు. ఒకటే లైసెన్స్ మీద రెండు మూడు దుకాణాలు నడిపిస్తారు. సంవత్సరానికి ఒకటి ఓపెన్ చేస్తాడు, ప్రతి సంవత్సరం దాన్ని రెన్యువల్ చేయించాలి, బుక్స్ అన్ని మే ప్రాపర్గా మెయింటైన్ చేస్తున్నా లేదా అనేది కూడా ఇన్స్పెక్షన్ చేసే పవర్ తహసీల్దార్కు ఉంటుంది. తహసీల్దార్ ఇన్ సెన్స్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసే మా తహసీల్దారు, ఆయన రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఆయన కింద పంపించి ఏ చిన్న ఫలానా ఆయన దాన్ని బుక్ అంటారు, ఇంట్రెస్ట్ బుక్ సంబంధించి దాన్ని పాన్ బ్రోకింగ్ టికెట్స్ అంటాడు. ఆ టికెట్స్ మీద ఆ రూల్స్ పర్టికులర్గా ఫ్రేమ్ అయి ఉంటాయి. అతను జనరల్గా త్రీ పర్సెంట్ ఏమో తీసుకుంటాడు. అది కనుక ఏమాత్రం ఎక్కువ తీసుకున్నట్టుగా ఎవరైనా కంప్లైంట్ ఇస్తే ఖచ్చితంగా ఆయన మీద రైడ్ చేయించవచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు పంపించవచ్చు, తర్వాత వాళ్ళు కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు పంపించవచ్చు. ఏదైనా తన మీద చర్య తీసుకునే అధికారం కానీ పవర్స్ కానీ స్థానిక తహసీల్దార్ దానికి ఉంటాయి. కాబట్టి పౌరులుగా పౌర సమాజం అంతా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏమైనా తప్పులు చేసినట్టయితే ఎంబడికి ఎవరికి చెప్పాలి అనే దాని మీద వచ్చినప్పుడు మాత్రం స్థానికంగా ఉండే తహసీల్దార్కి అన్ని పవర్స్ ఉన్నాయి ఆయనకు. ఆ పవర్స్ ఆయన ఉపయోగించి ఆ మార్వాడి చేసేటువంటి అన్యాయాలు అక్రమాలు పాయింట్అవుట్ చేయడానికి తహసీల్దార్కు అధికారం ఉంటుంది, ప్రశ్నించే మీకుంటుంది. తర్వాత ఆ సొమ్ములు ఏదైతే బంగారం కానీ వెండి కానీ లేకపోతే మన ఇంట్లో రోజు ఉపయోగించే వస్తువులు కూడా మనం ఆయన దగ్గర గిరి పెట్టి రావచ్చు. కొంత సామాన్ తీసుకుపోయి పెడతారు, నా రోజు తిన ఇది సార్ మొత్తం కలిపి ఇది దీని ఖరీదు ఒక మూడు వందలు ఉంటుంది, నాకు ఒక అరవై రూపాయలు ఇవ్వండి సార్, ఇరవై ఐదు రూపాయలకు పెట్టిన సందర్భం కూడా ఉంటుంది.
ఆయన భార్య పేరు మీద పుస్తకం తీసుకుపోయి మార్వాడి దగ్గర గిరివి పెట్టి తాగితందుకు తీసుకుపోయిన సందర్భాలు కూడా ఉంటాయి. ఏడే ఏడున్నాయంటే లేవు, మార్వాడి దగ్గర గిరివి పెట్టి వచ్చిన ఏం చేసినట్టు తాగి వచ్చినట్టు. కొన్ని సందర్భాల్లో ఎమర్జెన్సీలో ఏం పైసలు లేకుంటే పేమి సొమ్ములను తీసుకుపోయి మార్వాడి దగ్గర తీసుకుపోయి బీమారులు బాగు చేసిన సందర్భాలు కూడా ఉంటాయి. ఊళ్ళల్లో కొన్ని సందర్భాలలో పెట్టుబడి పెట్టడానికి ఇప్పుడంటే బ్యాంకు లోన్ ఇస్తున్నాయి, కొంత వెసులుబాటు దొరికింది కాబట్టి అంత లేదు, కొంచెం తగ్గింది. అయినా కూడా ఆ అర్జెన్సీ మాత్రం కంటిన్యూ అవుతూ ఉంది. ఆ పూర్తిగా పీకల దాకా వచ్చిన ఆపత్తిని ఆదుకునే ఒక ఒక వడ్డీ వ్యాపారం అయితే నడుస్తూనే ఉంది. అయితే ఈ మధ్య కాలంలో ముత్తూట్ ఫైనాన్స్ అని మణప్పురం అన్నీ కూడా కొన్ని వచ్చినాయి. ఏ వచ్చినా కూడా పాత సంప్రదాయాన్ని మా ఏజ్ గ్రూప్ వాళ్ళు అందరు కూడా దాన్ని వినియోగిస్తున్నారు. తప్పకుండా దీనివల్ల కొంత సమాచారం వచ్చిందని అనుకుంటున్నా. ఇది వార్త, ఈ పవరు తర్వాత ఈ రకంగా ఫ్రాడ్ జరిగే ఏరియా ఒకటి ఉంది, జనం అర్థం చేసుకోవాలనే ఉద్దేశంతోనే నేను వీడియో చేసిన. దయచేసి అందరూ చూసి కొంత అవేర్నెస్ తెచ్చుకుంటారని కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you very much.